Tirupati Shri Padmavati మహిళా యూనివర్సిటీ వద్ద చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని వాహనంపై దాడి చేయాలన్నదే తమ ఉద్దేశం తప్ప ఆయనపై దాడి చేయడం కాదని భానుకుమార్ రెడ్డి భార్య రామచంద్రాపురం మండలం జడ్పీటీసీ సభ్యురాలు ఢిల్లీ రాణి స్పష్టం చేశారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో పులివర్తి నానిపై జరిగిన దాడికి సంబంధించిన పూర్తి వివరాలు మీడియాకు వెల్లడించారు.
రెండో రోజు మా బాబు బయట వెళ్తా ఉంటే మా అబ్బాయి కారు ఫాలో చేసి, మా అబ్బాయి ఫాలో చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు, మాకు ఎటువంటి ఇదిలో లేదు, మేము ఎటువంటి రాజకీయంలో కూడా మేము ఇంతే ఎక్కడే కాదు. ఎప్పుడు 2014లో కూడా గల్లా అరుణ్ కుమార్ వచ్చినప్పుడు కూడా మాకు ఇంత రాద్ధానంగా ఇంత ఇదిగా ఎప్పుడు లేదు మాకు. రెండోది ఏమంటే మా బాబును ఫాలో చేసి మా బాబు పైకి దాడి చేశారు. ఒక చిన్న స్కూటర్ బీగం తీసుకొని కత్తి దాన్ని చాకు పెట్టుకొని మా అబ్బాయిని బెదిరించారు. మా అబ్బాయి ఎందుకురా మీరు ఎవర్రా, మీకు నాకు సంబంధం లేదని మా అబ్బాయి అడిగితే మా అన్నకి నువ్వు ఆపోజిట్గా నిలబడుతున్నావు, ఆపోజిట్గా చేస్తున్నావు అని చెప్పేసి అని మా అబ్బాయిని కత్తితో పొడిచాడు. ఈరోజు అడిగాడు, నాన్నగారికి దెబ్బ తగిలింది, అతను గన్మెన్కి దెబ్బ తగిలింది అని. మళ్ళీ మాలో ప్రజల్లో మా అబ్బాయి కూడా దెబ్బ తగిలింది కదా. మరి నాని ఆ రోజు ఏం చెప్పాడు? మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాడు. ఎటువంటి సంబంధం లేదని చెప్పినప్పుడు రాజకీయంలోకి అతను ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చి మా అబ్బాయి కలిసి రాజకీయంగా అతను అన్ని ప్రతి ఒక్కటి డ్రామాలే ఆడుతాడు. ఏ విషయం అని ఎత్తుకోండి, నామినేషన్ కానించి కానీ, ఒక దాడి చేయడం కానీ, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత కానీ, కౌంటింగ్ కాదండి సారీ, ఎలక్షన్ బూతుల్లో మనకు అయిపోయిన తర్వాత కూడా కానీ ప్రతి ఒక్క విలేజ్ లో చిన్న పిల్లకాయల కానించి ప్రతి ఒక్క దగ్గర దాడి చేస్తూ ఉంటాడు అతను. మీకే తెలుసు అది, మీ ప్రజల్లో మీరే మాకు చెప్తేనే మాకు కూడా తెలుస్తుంది. ఇనే ఉంటారు, మేము కూడా ఇనే ఉన్నాం. చిన్న పిల్లల పైకి దాడి చేయడం, పెద్దవారి పైకి దాడి చేయడం. ఇప్పుడు ఒక రామాపురంలో ఆడవాళ్ళు కూడా బయట రావడానికి చాలా భయపడతా ఉంటారు. అంటే వాళ్ళు ఎంతవరకు భయపడుచుంటారో మీ వీడియో ఛానల్ వారికి ప్రతి ఒక్కరికి తెలుసు. రోడ్డు మీద కూర్చోవడం, మేము ప్రెస్ మీటింగ్ పెట్టేసేదో, మేము అవన్నీ చేయటం లేదు. మేము ఎంతసేపు అయినా కానీ గొడవలు ప్రశాంతంగానే చూద్దామని చూస్తా ఉంటే వాళ్ళు రాత్రులు 5 గంటలకైతే కూడా మేము బెదిరిస్తాం. అంతెందుకంటే మమ్మల్నే బెదిరించారు.
మేము ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా ఇంత దాడులు కానీ ఏది చూడలేదు మేము. ఈ రోజు ఇటువంటి జరుగుతున్నాయంటే అది ఎవరి వల్ల అని గుర్తించండి. ఎంతసేపు భానుకుమార్ రెడ్డి నాని గారిని చంపేస్తా ఉన్నాడు, కొట్టేస్తా ఉన్నాడు, ఆయన మీద దాడి చేస్తున్నారనేసి అని చెప్పారు కదా. ఆ వీడియోలు మీరందరూ కూడా చూసారు కదా. ఆయనతో నేను నిన్న ప్రత్యక్షంగా మాట్లాడేసి వచ్చినానండి. ఆయన మీరు చూసిన వీడియోలలో ఆయన దగ్గర ఉండే ఆయుధంతో ఆయన ఏమన్నా ఎక్కడన్నా ఒక్క చిన్న గాయమన్నా చేస్తుంటే నేను ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తానండి. ఈ రోజు చూడండి, ఆయన ఆ రోజు చేసిన దాడికి ఆడ జరిగింది 5 మంది మాత్రమే ఆడ పాల్గొంటే 150 మంది మీకు కార్యకర్తలు ఆడికొచ్చి మా మీద దాడి చేసినారని చెప్పినారు. ఆడ దాడి చేసినారన్నారు కదా, ఎవరికి రక్తం కారిపోయింది, ఎవరికి దెబ్బలు తగిలిపోయినాయి, ఎవరికి ఆస్తి నష్టం జరిగిపోయిందో సమాధానం చెప్పండి. అసలు నాని గారు అక్కడే ఉన్నారు. ఆ సుధారెడ్డి గారు మీడియాతో మాట్లాడేటప్పుడు ఆయన వెనకాలే ఫోన్ మాట్లాడుతా ఉన్నాడు. మీరందరూ ఒకసారి ఆ వీడియోలన్నింటినీ కూడా చూడండి, అదే మీకు తెలుస్తుంది.
చూపిస్తా ఉన్నాను మీకు అందరికీ, అది కూడా నేను చూపిస్తాను. అతని ఉద్దేశం ఏమంటే మాకైతే ఆయనకైతే వ్యక్తిగత కక్షలు ఏ రోజు లేవండి. ఆయన కూడా మాట్లాడండి, ఆయనతో కూడా అడగండి. మాకు ఎప్పుడు కానీ ఆయనతో మేము ఫేస్ టు ఫేస్ ఏ రోజు మాట్లాడలేదు. వ్యక్తిగత కక్షలు మాకు లేవు. అసలు చెప్పాలంటే మేము ఒక పార్టీ వాళ్ళు, వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు. అభిమానం ఉంటే వెయ్యి పార్టీకి వాళ్ళు పోటేసుకుంటారే తప్పితే ఇంకొకరి మీద దాడి చేయాల్సిన అవసరం అయితే మాకు లేదు. ఆయన వాళ్ళ టీడీపీ నాయకులు అందరూ మన వైసీపీ నాయకుల పైన దాడి చేస్తున్నారు, వాహనాలు కాల్చుతున్నారు, మా ఎమ్మెల్యే కారు పైనకి వచ్చినారు, ఆయన కారు కూడా దగ్ధం చేసినారు. అవన్నీ మాత్రం మీడియా కనపడలేదా అండి? ఈ రోజు మాత్రము నాని గారి మీద దాడి చేసినారు, ఈ రోజు ఆయన వాహనాన్ని పగలగొట్టేసినారు, ఆయనకి దెబ్బలు తగిలిపోయినాయి, ఆయన హాస్పిటల్లో చేరినట్టు అన్నారు కదా. హాస్పిటల్లో చేరినోడైతే ఆ రోజు సాయంత్రానికి ఆయన చెయ్యి కాళ్ళు అన్ని సక్రంగా ఉన్నాయా లేదా అనేది ఆ వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది.